నమస్తే, welcome to truth news. కేంద్రంలో ప్రధానిగా నరేంద్ర మోదీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు వస్తేనే యువకులకు ఉద్యోగాలు, ఉపాధి దొరుకుతాయని టీడీపీ JANASENA బీజేపీ కూటమి పెందుర్తి నియోజకవర్గం అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అన్నారు. కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించి అభివృద్ధికి బాటలు వేయాలని ఆయన ప్రజలను కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి పెందుర్తి మండలం మధుపాక గ్రామ పంచాయతీ బొడ్డునాయుడుపల్లి, గోవిందాపురం పరిసర ప్రాంతాల్లో ప్రచారం మొదలుపెట్టారు. ప్రచారానికి విచ్చేసిన అభ్యర్థికి ప్రజలు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలు వంటి మౌలిక వసతులు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని ఆయన అన్నారు. Chandrababu ప్రకటించిన ఆరు అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు.
ఇడిగట్టిన వ్యక్తి ఎవరంటే అదీప్ రాజు. అదీప్ రాజు చిన్నాడు కాదమ్మా, మనలో మనం గొడవెట్టాడు, సగం పొలం దింకెళ్ళిపోయాడు. ఎలాగంటే మీకు మీకు గొడవ పెట్టాడు, అందులో ఆయన సగం ఆట కొట్టేశాడు. కానీ మన వాళ్ళకి తెలదు, ఈడు ఈడు తల్లుకుంటాడికే టైం సరిపోయింది, ఆడు చక్క పెట్టుకుంటాడు ఆడికి టైం సరిపోయింది, ఈవేళ ఎలక్షన్లకు ఆ డబ్బులే ఖర్చు పెడదామని ఈవేళ ప్రధానంగా తీసుకుంటాం. అంటే నేను అంటున్నంటే మన హక్కులు మనం కాపాడుకోవాలి. మళ్ళీ పండుగ వస్తే అందరూ మా అయ్య అన్నయ్య అని పిలుచుకొని రేపు పండుగ చేసే బాధ్యత కూడా రమేష్ బాబు గారు కానీ నేను కానీ తీసుకుంటాం. ఈ గ్రామంలో శాంతంగా మళ్ళీ నడిపే రోజు వస్తుంది. కష్టంతో కూళ్ళు పనికి వెళ్ళి ఈవేళ అయితే కొద్దిగా ఆటోలు కొనుక్కొని ఆటోలు వేస్తున్నారు, కానీ కష్టానికి ఫలితం ఈవేళ కూడా ఈ గ్రామాల్లో జరగలేదు. రేపు రాబోయే రోజుల్లో మీ అందరూ ఆశీస్సులతో రమేష్ బాబు గారు కానీ, ఇక్కడ సీఎం రమేష్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు బీజేపీ గుర్తమ్మ. తెలుగుదేశంకి ఏదైతే PAVANKALYAN గారు అవేళ Chandrababu నాయుడు గారు జైల్లో ఉంటప్పుడు అన్నా నేనున్నానని ముందుకొచ్చి ఆ వేళ తెలుగుదేశానికి ఊపించిన నాయకుడు PAVANKALYAN గారు.
అలాగే నా తమ్ముడు, నా సహచరుడు, నన్ను ముందుండి నడిపిస్తున్నటువంటి పీలా శ్రీనివాస్ గారికి, స్థానిక నాయకులు తెలుగుదేశం నాయకులు గొలగాని సంతోష్ కుమార్ గారికి, భీమేష్ గారికి, మన మన పుతపాక అప్పారావు గారికి, పోతురాజు గారికి, గొరపల్లి లోకేష్ గారికి, నాకు మిత్రులు ఆప్తులు JANASENA నాయకులు మా గొరపల్లి సత్యబాబు గారికి, ముసలినాయుడు గారికి, శివ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లు, వచ్చే నెల పదమూడవ తారీఖు మనకు ఎలక్షన్లు ఉన్నాయి. ఐదు సంవత్సరాలు ఒకసారి వచ్చే ఎలక్షన్లు. గత ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన ఎలక్షన్లో ఒక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడిగితే మనందరం కూడా మన జీవితాలను బాగు చేస్తాడని ఒక అవకాశం ఇచ్చాం. మరి ఐదు సంవత్సరాలు కూడా ఒక్క అవకాశాన్ని ఆయన ఆయన సొంతానికి వాడుకున్నాడు కానీ ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ వాడలేదు. మీరు అనుకోవచ్చు, మీకు స్కీములు ఇచ్చిన ఆ నెపంతో ఆరు సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు, నిత్యావసర వస్తువులు పెరిగాయి, అలాగే మీ తాలూకా ఇంటి పన్నులు పెరిగాయి, రోడ్లు వేయలా, డ్రైన్లు వేయలా, ఊరికి కావలసిన సదుపాయాలు ఇవ్వలా, రియల్ ఎస్టేట్ వాళ్ళని ప్రోత్సహించి రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా ఈ ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రి తయారయ్యారన్న విషయాన్ని ఒక్కసారి గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీ ముదపాక ల్యాండ్ పూలింగ్ విషయం ఉంది. మరి ఎన్నో మీరు గొడవలు పడ్డారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి నియోజకవర్గానికి పెద్ద దిక్కు ఎవరు అంటే ఎమ్మెల్యే అవుతాడు. మరి ఏ రోజన్నా వచ్చి వాళ్ళని మమ్మల్ని కూర్చోబెట్టి ఏదన్నా పరిష్కారం చేశాడా? ఏ పరిష్కారం చేయలే. ఏమిటంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే డబ్బులు దండుకోవటం, కాంట్రాక్టర్ల దగ్గర రియల్ ఎస్టేట్ల దగ్గర డబ్బులు దండుకోవటం తప్ప వీళ్ళు ప్రజల తరపున నిలబడే వ్యక్తులు కారు అని చెప్పి కూడా మీకు నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అన్ని ఊర్లో కూడా బ్రోకర్లని దళారుల్ని పెట్టుకున్నారు, వసూలు రాజాలు తయారయ్యారు. ఒక్కొక్క మనిషి ఒక ఎమ్మెల్యే దగ్గర ఐదారుగురు మండలానికి వసూలు చేయటానికి వాళ్ళు బాగుపడటానికి టైం వెచ్చించారు తప్ప మీ జీవితాలు బాగు చేయడానికి మాత్రం ఏమీ ఆలోచించలే. నీటిపారుదల ప్రాజెక్టులు కానీ, రాజధాని కానీ, అలాగే విశాఖపట్నానికి కావలసిన సదుపాయాలు కానీ, ఈ జిల్లాకి ఇవ్వాల్సిన ప్రయారిటీ కానీ ఏమీ ఇవ్వకుండా కేవలం ఆయన స్థాయిలో ముఖ్యమంత్రి ఆయన సంపాదించుకుంటున్నాడు, వీళ్ళ స్థాయిలో వీళ్ళు సంపాదించుకుని ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని వాళ్ళ సంపాదన కోసం వాడారు తప్ప ప్రజల అవసరాలు ఏమీ పట్టించుకోలేదన్న విషయాన్ని ఒక్కసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను. చాలా మంది అంటా ఉన్నారు, అవి బటన్ నొక్కాను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని చెప్తా ఉంటాడు ఎప్పుడు కూడా. అమ్మా నొక్కింది బటన్ కాదు, మన పీక నొక్కాడు. ఎందుకంటే బటన్ నొక్కి కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో మన దగ్గర నుంచి డబ్బులు లాగేశాడు. అన్ని ఛార్జీలు పెరిగాయి, అన్ని ఊర్లో గొడవలు పెట్టాడు, అన్ని ఊర్లో తన్నుకు చావండి, మీరు మీరు తన్నుకు చేస్తే నేను మాత్రం సంపాదించుకుంటూ కూర్చుంటానని ప్యాలెస్ లో కూర్చున్నాడు. గ్రామం నుంచి ఎలక్షన్ ఇంటింటి ప్రచారం మొదలుపెట్టాం.
మూడే మూడు అంశాల మీద మేము ప్రజలకు వెళ్తా ఉన్నాం. గత ప్రభుత్వాన్ని చూడండి, మమ్మల్ని చూడండి, గత ముఖ్యమంత్రిని చూడండి, ఇప్పుడు రాబోయే CHANDRABABU నాయుడు గారిని చూడండి, గత ఎమ్మెల్యేని చూడండి, గత ఎంపీని చూడండి, ఇప్పుడు వచ్చే ఎమ్మెల్యేని ఎంపీని చూడండి. అభ్యర్థులను కంపేర్ చేసుకోండి, అభివృద్ధిని కంపేర్ చేసుకోండి. నాలుగు స్కీములు ఇచ్చి బటన్ నొక్కాను అని చెప్పి రాష్ట్రాన్ని దివాలా తీయించి అభివృద్ధి సంక్షేమం ఆగిపోయిన విధానాన్ని గమనించండి. పోలవరం ఆగిపోయింది, రాజధాని ఆగిపోయింది, స్పెషల్ స్టేటస్ ఆగిపోయింది, విశాఖ రైల్వే జోన్ ఆగిపోయింది, రావాల్సిన పరిశ్రమలన్నీ ఆగిపోయాయి, ఉన్న పరిశ్రమలు పారిపోతున్నారు, నిరుద్యోగులు ఎక్కువైపోయారు, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు, ధనవంతుడు కూడా బాగోలేదు. దౌర్భాగ్యం అంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వ సంపద సృష్టించలేదు, అప్పులు చేసి కార్యక్రమాలు చేస్తుంది, జీతాలు ఇవ్వడానికి కూడా అప్పులు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మమ్మల్ని ఆశీర్వదించినట్టయితే పేదలకి, వికలాంగులకి పెన్షన్ ఆరు వేలు చేస్తామన్నాం, పేదవాడికి నాలుగు వేలు చేస్తామన్నాం, వృద్ధులకి, ఆ వితంతులకి. అలాగే మా ఆర్టీసీలో మహిళలకి ఉచిత ప్రయాణం పెట్టాం, నిత్యావసర వస్తువులు ధరలు తగ్గిస్తాం, ఉద్యోగ ఉపాధి అవకాశాలకు ఇండస్ట్రీస్ తెస్తాం, అలాగే స్థానికంగా ఉన్న మౌలిక వసతులతో అభివృద్ధి, రోడ్లు అన్నీ కుంటుపడిపోయాయి. మేము వచ్చినట్టయితే మౌలిక వసతుల కల్పన టాప్ ప్రయారిటీ, హాస్పిటల్ ఆధునీకరణ, స్కూళ్ళ ఆధునీకరణ, అన్ని కార్యక్రమాలు చేపడతాం. మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ గారు అయితే, ఇక్కడ ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారు అయితే విపరీతంగా నిధులు తెచ్చుకుని, PAVANKALYAN గారు రాష్ట్రానికి కేంద్రానికి అనుసంధానంగా ఉండి ఆయన ఒక మంచి పొజిషన్లో ఉంటారు. ఈ కలయిక అనేది రాష్ట్ర శ్రేయస్సు కోసం తప్ప మా కోసం కాదు, మీ బిడ్డల కోసం, మీ భవిష్యత్తు కోసం అని చెప్పి ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. ఇక్కడ సీఎం రమేష్ గారు అనకాపల్లి ఎంపీగా గెలవబోతా ఉన్నారు, నేను పెందుర్తి ఎమ్మెల్యేగా గెలవబోతా ఉన్నాను. అది మెజార్టీ ఎంతనే తప్ప గెలుపు మీద మాకేమాత్రం అనుమానం లేదని చెప్పి తెలియజేస్తాం.